నమస్తే, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు ఉడుముల కొబ్బరి లౌజ్ అనమాట. వింటాకి కొద్దిగా వేరుగా వెరైటీగా ఉన్న చాలా బాగుంటుంది చేసాక తింటుంటే కూడా. దీనికంత అన్నీ మనకు తెలిసినయే ఉంటాయి దాదాపు. ఒక గిన్నె తీసుకోవాలి, దాంట్లో కొద్దిగా బెల్లం వేసి అది మట్టి గిట్టి ఏమైనా ఉంటే వచ్చేదానికని కరగబెట్టాలన్నమాట. బెల్లాన్ని కరగబెట్టి ఆ నీళ్ళతోటి మనము బియ్య పిండిని కొద్దిగా వేసి ఉండజేయాలన్నమాట. ఇది బెల్లం కొద్దిగా మెల్ట్ అయ్యేదాకా చేస్తే చాలు, అంత పాకం ఏం అవసరం లేదు. లైట్గా బెల్లం కరిగేదాకా అనమాట. ఇది పచ్చి కొబ్బరి, 2 యాలక్కాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. లేదంటే కొబ్బరి తురుముకున్నా పర్వాలేదు. ఇది ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి ఉన్నాను నేను, అందుకని చెప్పేసి మిక్సీ వేసేస్తున్నాను. మరీ ఎక్కువ గట్టిగా నీళ్ళు వేయకుండా, గుజ్జుగా కాకుండా నీళ్ళు వేయకుండా డ్రైగా కొద్దిగా, మరీ మెత్తగా పేస్ట్గా కాదు, కొద్దిగా కచ్చాపచ్చాగా నూరితే చాలు కొబ్బరి లౌజు. ఇది బాండిల్ అనమాట, చిన్న బాండిలో ఓ చిన్న పించ్ ఆఫ్ సాల్ట్. ఇది బెల్లము మనము వరి బియ్య పిండి వేస్తాం కాబట్టేసి కొద్దిగా హీట్ చేయాలన్నమాట. ఆల్రెడీ బెల్లము అది అక్కడ మెల్ట్ చేస్తున్నాం కాబట్టి అదే వాటర్ ఫిల్టర్ చేసుకుని దీంట్లో కొద్దిగా బియ్య పిండి, నేను ఎక్కువ చెయ్యని తెలుసు కదా, కొద్దిగా చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది కుడుములు చేసి బెల్లం కొబ్బరి లౌజు దాని లోపల పెట్టేసేసి పాల ముంతలో లేదా ఏదో పేరబ్బా అట్లా చేస్తారు, అది కూడా బాగుంటుంది. పైన బియ్య పిండి పెట్టేసి లోపల కొబ్బరి లౌజు పెట్టి ఆవిరికి ఉడికిస్తారు చూస్తారా, అట్లాగా అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది అది టేస్ట్గా. కాకపోతే ఇది ఇంకో వెరైటీ అనమాట. ఇది కొద్దిగా పిండి పట్టినంత వరకు కలిపేసి నేను సగం కప్పు సగం కప్పు కూడా తీసుకోవాలా, కొద్దిగా సగం కన్నా కొద్దిగా తక్కువ తీసుకొని ఇది పాకంలో మనకి సరిపడా చూసేసి ఆపేసాను నేను గ్యాస్. ఇక దీనికి హీట్ మీద తిప్పేసేసి నీట్గా మెత్తగా బాగా గడ్డలు లేకుండా ఉండలు లేకుండా కలిపేసేసి చక్కగా పేస్ట్ చల్లారని ఇవ్వాలి. అంతలోకి మనము ఇది స్టీమ్ చేసుకోవటానికి కొద్దిగా నీళ్ళు పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసాను అనమాట. గట్టిగా మరీ ఇది అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది నెయ్యి వేస్తే. చక్కగా మనం కలబెట్టేసేసి నీట్గా ఇది పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం నీట్గా కలిపేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాలి, లేదంటే చేయగలుగుతుంది. ఇది చల్లారేదాకా కొద్దిగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది డైరెక్ట్గా బియ్యం పిండి వేసాను చూసారు కదా, అది ఏమీ నానబెట్టి పట్టి ఏం లేదు, మామూలు బియ్యం పిండి పట్టించిందే డైరెక్ట్గా. అదే కొద్దిగా వేసాను అనమాట. ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఇంతలోకి మనం స్టీమర్ పెట్టుకుందాము స్టీమ్ చేయటానికి. ఇది కుడుముల స్టీమరు, ఆవిరి ఇది. దీనిలో నీళ్ళు పోసేసి ప్లేట్ పెట్టేసేయాలి. పెట్టేసి ఇవి చల్లారాక అందులోకి చిన్న చిన్నగా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి పూసుకొని చేతికి బాల్స్ లాగా చిన్న చిన్నవి చాలు, మరీ పెద్దవి వేస్తే బాగోవు. ఎంత చిన్నవిగా ఉంటే మనకి తింటాక అంత బాగుంటుంది ఇక్కడ. మరి పెద్ద పెద్దవి చేస్తే ఇది ఉండదు. అది కెమెరాకి కొద్దిగా జూమ్లో ఉంది కాబట్టి అలా అనిపిస్తుంది కానీ చాలా కొద్దిగా చిన్న చిన్నవి అనమాట. ఇంకా చిన్నవి చేస్తే ఇంకా బాగుంటుంది. అది అంత కొద్ది కొద్దిగా తీసేసి చిన్న చిన్నవి చేస్తే మళ్ళీ అది కొద్దిగా ఉడికేసరికి కొద్దిగా పెద్దవి అవుతాయి కదా. ఇంకా చిన్న చిన్నవి చేస్తే బాగుంటుంది. నేను హడావుడిగా చేయటం కదా కొద్దిగా, అందుకని ఆ మాత్రం అది చేసి అది కూడా అంతే అట్లా కనపడుతుంది కానీ అది చూసారా ఎంత చిన్న చిన్నయో, దూరంగా వచ్చేసరికి అంత చిన్నవి అవుతాయి అన్నమాట. అంత చిన్నవి చేసుకొని మొత్తం ఎక్కువ లేవు, అంత కొద్దిగా ఓ ప్యాన్ పెట్టుకొని కొబ్బరి, పచ్చి కొబ్బరి మనం మిక్సీ చేసుకొని ఉన్నాం కదా, ఆ కొద్దిగా నెయ్యి వేయాలన్నమాట. ముందు అడుగంటుకోకుండా ప్రతిదానికి నేను కొద్దిగా నెయ్యి వేస్తాను. ఫస్ట్ నెయ్యి వేసాక పచ్చి కొబ్బరి మిక్సీ చేసుకుంది దీనిలో వేసేసి పక్కన బెల్లం పాకం బట్టి పెట్టుకున్నాను అనమాట. అంటే పాకం కాదు, అదే మెల్ట్ చేసి పెడతాను కదా ఎప్పుడు, అలాగే బెల్లం మెల్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చేసేసి ఈ పచ్చి కొబ్బరిలో యాక్చువల్గా డైరెక్ట్ బెల్లం వేసేస్తారు దీంట్లో. బెల్లం వేసి మనం కొబ్బరిలో వచ్చేస్తాం కదా అలాగే అనమాట. కాకపోతే దీంట్లో కొద్దిగా లిక్విడ్గా పోసాను అనమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ కొద్దిగా మిక్సీ వేసాం కాబట్టి డ్రై డ్రైగా ఉంటుంది. మనం అదే తురుముకుంటే బాగుంటుంది. వేసేసి కొబ్బరి లౌజ్ చేసినట్టు అనమాట. కొబ్బరి లవ్ చేసిన అనమాట ఏంటి, కొబ్బరి లౌజే ఇది. డైరెక్ట్గా వేసేసి ఆ బెల్లము మెల్ట్ చేసి పెట్టుకున్నది, పాకం ఏం చేయలేదు, మెల్ట్ చేసి పెట్టుకుంది. ఆ లిక్విడ్ని ఫిల్టర్ చేసి దీంట్లో పోసేయాలన్నమాట. అంతకుముందు అయితే బెల్లం డైరెక్ట్గా వేసేవాళ్ళు, ఇప్పుడు ఏందో అన్ని దానికి ఫిల్టరు ఫిల్టరు అంటున్నారు. సరే మనం కూడా ఎందుకులే ఫిల్టర్ అని చూపించా. యాక్చువల్గా అయితే నేను డైరెక్ట్ వేసేస్తా బెల్లం. ఇది బెల్లం పాకం పట్టింది, పాకం కాదు అదే మెల్ట్ చేసి పెట్టింది. ఎక్కువ స్వీట్ వేయను నేను, లైట్గా అనమాట. ఇదంతా బాగా దగ్గర పడి బాగా పాకం అయ్యి అంటుకోకుండా రావాలి బాండిల్కి ఇది నీట్గా. ఇంకొద్దిగా పోసేసి నీట్గా అంతలోకి ఎంతసేపు ఒక 10 మినిట్స్ ఇది పాకం చూసారా, ఇదంతా దగ్గర పడుతుంది అనేలోగా అటు మనకు కుడుములు ఉడికిపోతాయి అనమాట. చిన్నయ్యి ఒక 10-15 మినిట్స్లో అవి ఉడికిపోతాయి. ఆల్రెడీ అవి ఉడికినా సరే మళ్ళీ పాకంలో ఇక్కడ కూడా కొద్దిగా ఉడుకుతాయి కాబట్టి మనం అంత టెన్షన్ పడక్కర్లా, అవి నీట్గానే ఉడుకుతాయి. అందుకని చెప్పేసి అవి ఉడికి ఈ పాకం అయ్యేంత టైం అంటే ఒక 10-15 మినిట్స్ అనమాట అది పెడతాను. అది పెట్టేశాక చూసారు ఇంకా పొగలు కక్కుతుంది. అప్పుడే ఇంకా మంట కూడా నేను ఆఫ్ చేయలేదు గ్యాస్. ఈ కుడుములు వేడి వేడి తీసేసి ఆ కొబ్బరి లౌజు పాకంలో వేసేయటమేనమాట డైరెక్ట్గా. ఇంకా వాటిని స్టిక్ తోటి గుచ్చి కూడా చూడాల్సిన అవసరం లేదు, చక్కగా బాయిల్ అయిపోతాయి. చక్కగా నిగనిగలాడుతా ఉండ్రాళ్ళు ఎంత బాగున్నాయో చూసారా, ఆ షైనింగ్ వచ్చి. అదేంటో ఉండ్రాళ్ళు నేను ఎప్పుడు చేసినా చాలా బాగా వస్తాయి. సెల్ఫ్ డబ్బా అనుకుంటున్నారా, కానీ నిజం చాలా బాగుంటాయి. అంటే మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీదకి మన బాగా ఇంట్రెస్ట్ తోటి చేస్తాం కాబట్టి అదంతా నీట్గా వచ్చిద్దని నా ఉద్దేశం. కుడుములన్నీ తీసేసి దీంట్లో వేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ పాకం కూడా దగ్గర పడుతుంది కదా, ఇంకొద్దిసేపు దీన్ని దాన్ని మిక్స్ చేయాలన్నమాట. ఆ పైనంతా అది కొద్దిగా ఇంకా సాఫ్ట్గా, అప్పటికి చూసారా కుడుములు ఎంత సాఫ్ట్గా అయిపోయినాయో, బాగుంటాయి కుడుములు. నీట్గా ఈ కొబ్బరి లౌజ్ అంతా దగ్గరగా తిప్పుతా, ఆ బాండీలకు అంటుకోకుండా దగ్గర పడేదాకా దీన్ని తిప్పుతా, కాసేపు మూత పెట్టేసి ఆ పాకం కుడుములు పీల్చుకునేలాగా అనమాట మూత పెట్టేసేసి పెట్టేసేయాలి. ఇంకా దీన్ని మనం ఏమి బాల్స్ చేయటం కానీ ఉండలు చేయటం కానీ ఏం లేదు, నీట్గా అలా పెట్టేయడమే. లేదంటే వీటిని కుడుములు కొద్దిగా ప్రెస్ చేసినా బాగుంటుంది, రెండు రెండు పీసులుగా కట్ చేసినా బాగుంటుంది, కానీ లుక్ బాగుండదు. ఇప్పుడు ఎందుకో ఉండ్రాళ్ళ కొబ్బరి లౌజు నీట్గా ఉంది కదా, పాయసం లేదంటే, అందుకని చెప్పేసి నీట్గా చక్కగా మూత పెట్టేస్తే దగ్గర పడిద్ది. ఆ కుడుములు కూడా ఇంకా సాఫ్ట్గా మగ్గుతాయి అన్నమాట దీంట్లో. సో మనకి అసలు ఇప్పుడే చూసారా ఎంత షైనింగ్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో, తినేసేయాలనిపిస్తుంది ఇప్పుడే. చూసేవాళ్ళకేమో అబ్బా ఇది ఎప్పుడు చేసుకొని తింటామా అనిపించింది, కానీ చేసేవాళ్ళకి టకటక అయిపోగానే మళ్ళీ కాసేపటికి రెడీగా తినేస్తారు. నీట్గా చూసారా బాండీలకు అంటుకోకుండా దగ్గర దగ్గరగా నీట్గా వచ్చేస్తుంది. అట్లా అనమాట. వచ్చేసాక మనం ఆపేయాలి. ఆపేసాక ఇంకొద్ది దగ్గర పడిద్ది, కానీ అంత గట్టిగా అంటుకొని అట్లా రాదు, నీట్గానే ఉంటుంది. కొద్దిగా లిక్విడ్గానే ఉండాలి, మరీ అంత గట్టిగా కాదు, లిక్విడ్గానే ఉండాలి. నీట్గా ఉంది, చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా ఉంటుంది. కుడుములతోటి ఈ కొబ్బరి లౌజు డిప్ చేసుకొని దానికి అంతా బైండింగ్ అయ్యింది కదా, అంటుకున్నట్లుగా చక్కగా తింటంటే సూపర్గా ఉంటుంది నిజంగా. అసలు మీరు నమ్మరు కానీ ఆ టేస్ట్ ఎప్పుడన్నా <laughs> ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది నిజంగా. మీరు ఈసారి ఇలా చేసి చూడండి, కొబ్బరి లౌజు పచ్చి కొబ్బరి చక్కగా ఉండ్రాళ్ళు వేసి ఈసారి పండగలకి ఏముంది ఉండ్రాళ్ళు చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఎంత అసలు చూసారా, అబ్బా ఎంత.